Hi, this is Priya. Welcome to V N Voice of Nation. గత వారం రోజులుగా కొనసాగుతున్న ఖిజర్ యాఫై క్రికెట్ టోర్నమెంట్ రేపటితో ముగియనుందని టోర్నీ కమిటీ సభ్యులు తెలిపారు. జహీరాబాద్ పట్టణంలోని బాగ్రెడ్డి స్టేడియంలో గత ఆదివారం ప్రారంభమైన టోర్నమెంట్ రేపు ముగింపు కార్యక్రమంలో మాజీ మంత్రి హరీష్ రావు, ఎంపీ బీబీ పాటిల్, జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్రావులతో పాటు అంతర్రాష్ట్ర క్రికెటర్లు ms ధోని లేదా సురేష్ రైనా, మేనాఫ్ పటేల్ హాజరవుతారని తెలిపారు.
Start. Gold Cup cricket tournament
శనివారం మొదటి శనివారం జరిగిన మొదటి మ్యాచ్లో అచ్చంపేట సీసీపై ధారాసింగ్ సీసీ తొంభై పరుగుల తేడాతో టో విజయం సాధించింది.
ఆహ్వాన కమిటీ తరపు నుండి పాత్రికేయ సోదరులు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియాకి ముందస్తుగా మకర
టోర్నమెంట్లో టోర్నో టోర్నీలో అధికార ప్రతినిధి రాములు నేత, టోర్నీ అధికార ప్రతినిధి సయ్యద్ మహబూబ్ అలీ, నవ తెలంగాణ శ్రీనివాస్ నాయక్, ఎస్టీసీల అధ్యక్షుడు వాసు నాయక్, సంజు రాథోడ్, తెలంగాణ వికలాంగ వేదిక అధ్యక్షుడు రాయకోటి నరసింహులు, ప్రముఖ వ్యాఖ్యాత అబ్దుల్లా సిద్దికి, విజయ్ రాథోడ్, మక్సూద్ అలీ, మొహమ్మద్ అలీ, ఆదం యఫై, అబ్దుల్ యఫై, అజ్మత్ పాషా, శెట్టి వెంకట్ ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
Start. Gold cup cricket tournament ఆహ్వాన కమిటీ తరపు నుండి పాత్రికేయ సోదరులు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియాకి ముందస్తుగా మకర సంక్రాంతి.
వీరు ఖిజర్ యాఫై గారు మరి ఎన్నో మరి ప్రతి సంవత్సరం దీనికి డెవలప్ చేసుకుంటా రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో మన జహీరాబాద్ మొత్తం ఆల్ ఓవర్ ఇండియాలో ఈ టోర్నమెంట్ పేరు నిలిచిపోతుంది, దాంట్లో డౌట్ లేదు. అదేవిధంగా మన జహీరాబాద్లో ఇది పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా మనం రోజువారీ మ్యాచెస్ జరుగుతుంటే మ్యాన్ ఆఫ్ the match గెస్టులుగా ప్రతి కుల సంఘాల ప్రెసిడెంట్లకు, ప్రతి పార్టీ లీడర్లకు, ప్రతి ఒక్కరికి ఇన్వైట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇది కేవలం మన జహీరాబాద్ నుంచి మన జహీరాబాద్ యువకులు, క్రీడాకారులు జాతీయ స్థాయిలో ఆడాలని ఆకాంక్షతోటి మన క్రీడాకారులకు ఉత్తేజపరుస్తూ మన ఖిజర్ యాఫై గారు తన సొంత నిధులతో తన సొంత నిధులతో మన జహీరాబాద్కి జహీరాబాద్ క్రీడాకారులను ప్రోత్సహించడం.
प्लेसमेंट चल रहा दो मिनट।
ఈరోజు క్రికెట్ అంటే ఏందో తెలియదు, అది తెలియపరిచినటువంటి ఖిజర్ యాఫై గారికి ధన్యవాదాలు. అదేవిధంగా వారి సోదరుడు మనతోటి ఉన్నారు అబుద్ యాఫై గారు. ఈ వీళ్ళ ఫ్యామిలీ నాకు కూడా మా అక్కడ పక్కకే నాది కూడా ఆనేగుంట, అక్కడే అప్పటి నుంచి మేము కలిసి ఉండడం. ఖిజర్ యాఫై గారు కూడా చాలా సార్లు ఈ గ్రౌండ్ లో ఆడడం జరిగింది. ఆయన కూడా ఒక క్రీడాకారుడు. అందుకే ప్రతి గేమ్ లో ఈరోజు అనేక విలేజెస్ లో, జహీరాబాద్ కాన్స్టిట్యున్సీలో అనేక విలేజెస్ లో ఆయన సొంత నిధులతో టోర్నమెంట్ నిర్వహించడం, ప్రతి ఒక్క యువకుని ఉత్తేజపరుస్తున్నటువంటి ఖిజర్ యాఫై గారు యువ నాయకులు వారు ఇదే విధంగా ప్రతి యువకుణ్ణి మరియు అనేక కుల మతాలకు కూడా సపోర్ట్ చేసుకుంటా ఈరోజు సామాజిక సేవ కార్యక్రమాలు చేస్తున్నారు ఖిజర్ యాఫై గారు. ఇలాంటి నాయకుడు మన జహీరాబాద్కి రావడం మనం అదృష్టంగా భావించాలి. అదేవిధంగా రేపు జరగబోయే ఖిజర్ యాఫై గోల్డ్ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్కి మన జహీరాబాద్ మన మాజీ మంత్రివర్యులు హరీష్ అన్న గారు, ఎంపీ బివి పాటిల్ గారు, ఎమ్మెల్యే మాణిక్రావు గారు, తన్వీర్ సాబ్ గారు, శివకుమార్ గారు, వీళ్ళందరూ కూడా డిసిఎంఎస్ చైర్మన్ శివకుమార్ గారు, వీళ్ళందరూ కూడా అదేవిధంగా వారితో పాటు అంతర్జాతీయ క్రీడాకారులు మునాఫ్ పటేల్ గారు, ms ధోని లేదా రైనా గారు, అదేవిధంగా ప్రతి ఒక్క మన రాష్ట్రాల నుంచి ఖిజర్ యాఫై గారి ఫ్రెండ్స్ వారు కూడా అక్కడి నుంచి ఆన్లైన్లో చూసుకుంటూ ఈరోజు రేపు ప్రత్యక్షంగా చూడడానికి మొత్తం ఆల్ ఓవర్ ఇండియా నుంచి వస్తున్నారు. మన దగ్గర ఈ క్రికెట్ టోర్నమెంట్ మరి ముందుకు జరప.
गो, गोल्ड कप पहली बार मुनक्किद के तौर पे दिख रहा है, इतना बड़ा टूर्नामेंट। बल्कि मैं हमारे खिजर याफे साहब को मुबारकबाद पे, पेश करना चाह रहा हूँ। और तमाम टीम यहाँ पर जो पार्टिसिपेट हुए हैं, टोटल में सोलह टीमा पार्टिसिपेट हुए हैं। उसमें आज सेमीफाइनल भी हो चुका है और एक सेमीफाइनल होने वाला है। एक सेमीफाइनल में संगारेड्डी की टीम जीत चुकी है और दूसरा शका शकापुर इलेवन वर्सेस हैदराबाद होने जा रहा है। और तमाम टीम, बहुत बहुत ही टीम महाराष्ट्र, कर्नाटक और दिल्ली, कश्मीर वहाँ से आके यहाँ पर खेले हैं खिलाड़ी, बहुत बड़े बड़े खिलाड़ी आके खेले हैं। और मैं समझता हूँ कि ये पहली बार इतना बड़ा टूर्नामेंट जहीराबाद की इतिहास में पहली बार हो रहा है। और उसके साथ साथ ये हमको जो इनवाइटेश इनविटेशन कमेटी खिजर याफे साहब हमको बनाए हैं, मैं उनका शुक्रिया अदा करना चाहता हूँ। और तमाम लोग कल वी I P कल पार्टिसिपेट हो रहे हैं। उसके साथ साथ महेंद्र सिंह धोनी साहब और सुरेश रैना और मुना मुना पटेल और हमारे।
గోల్డ్ కప్ క్రికెట్ టోర్నమెంట్ ఆహ్వాన కమిటీ తరపు నుండి పాత్రికేయ సోదరులు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియాకి ముందస్తుగా మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ అందరి సహకారంతో గత ఏడు రోజులుగా దిగ్విజయంగా ఎలాంటి ఆటంకాలు లేకుండా ఎంతో ఆనందభరితంగా, ఉత్కంఠభరితంగా చక్కటి క్రీడాకారుల ప్రదర్శనల మధ్యన ఈ యొక్క క్రీడా పోటీలు నేటి వరకు జరిగినాయి. పోతే తదుపరి కార్యక్రమంలో భాగంగా రేపు ఈ యొక్క క్రీడా పోటీలు ఫైనల్గా ముగుస్తాయి. ఈ యొక్క క్రీడలను తిలకించడానికి మరియు గెలుపొందిన వారికి బహుమతులు ప్రదానం చేయడానికి గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర మాజీ మంత్రివర్యులు సిద్దిపేట శాసనసభ్యులు తన్నీరు హరీష్ రావు గారు, అదేవిధంగా జహీరాబాద్ శాసనసభ్యులు కె మాణిక్రావు గారు, జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు బీబీ పాటిల్ గారు, అదేవిధంగా సంగారెడ్డి శాసనసభ్యులు చింతా ప్రభాకర్ గారు, అదేవిధంగా నారాయణఖేడ్ మాజీ శాసనసభ్యులు మారెడ్డి భూపాల్ రెడ్డి గారు, అదేవిధంగా అంతర్జాతీయ క్రీడాకారులు కూడా ఈ యొక్క కార్యక్రమానికి రేపు విచ్చేయుచున్నారు. మరి మాకు చాలా సంతోషకరమైన విషయం, ఈ యొక్క క్రీడలను నిర్వహిస్తూ ఈ ప్రాంత ప్రజలకు క్రీడలపై మక్కువను పెంపొందించేలా కృషి చేస్తున్నటువంటి ఖిజర్ యాఫాయ్ గారికి మా యొక్క ఆహ్వాన కమిటీ రాములు నేత అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి మోతీరామ్ రాథోడ్, ఉపాధ్యక్షులు జాంగీర్ గారు, అదేవిధంగా కార్యవర్గ సభ్యులు అబ్దుల్లా గారు.